వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా చాలా విపులంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో 17వ తారీఖు నాడు కన్యారాశిలోకి రవి సంచారం చేయబోతూ ఉన్నారు. 19వ తారీఖున శుక్రుడు తులారాశిలోకి సంక్రమణం చేస్తారు. 24వ తారీఖున బుధుడు ఆయన కన్యా సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అంటే మూడు గ్రహాల యొక్క మార్పు మాత్రమే ఈ మాసంలో మనకి కనబడుతూ ఉన్నది. మిగతా గ్రహాల్లో అంటే శని వక్రగతిలో కానీ మిగతా గ్రహాల గతుల్లో కానీ మార్పులు ఏవి కూడా కనబడడం లేదు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితిని పరిశీలన చేసినప్పుడు కన్యారాశి వారికి జన్మరాశిలో ఉండేటువంటి శుక్రుడు ప్రధానంగా అనుకూలించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును. అంతేకాక భాగ్యస్థానమందు ఉన్నటువంటి గురుడు కూడా ఈ రాశి వారికి అనుకూలించే గ్రహంగా చెప్పవచ్చును. ఈ రెండు గ్రహాలు మాత్రమే ప్రత్యేకించి అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఉన్నా ఆయన వక్రించి ఉన్నారు కాబట్టి ఆ ఫలితాలను మనం పూర్తిగా ఈ రాశి వారికి అనుకూలంగా అవి ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువగా ఉంటాయి తప్పితే పెద్ద ఎక్కువ ఫలితాలు ఏమి రావు. ఇక్కడ ఈ 12వ స్థానమందు ఉండేటువంటి రవి బుధుడు, మరీ ముఖ్యంగా రాస్యాధిపతి 12వ ఇంట్లో ఉండడం అనేటువంటిది ఒక ఇబ్బంది. దానితో పాటుగా రవి కూడా వ్యయంలో ఉండడం ఒక దోషం. అంటే ఇక్కడ ఎన్ని గ్రహాలు యోగిస్తూ ఉన్నాయో అన్ని గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి. మిగతా ఉన్నటువంటి గ్రహాలన్నీ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి కన్యారాశి వారికి సెప్టెంబర్ చాలా మిశ్రమంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చును. మిశ్రమంగా అంటే ఏమి అంత చెప్పుకోదగినటువంటి గ్రోత్ కనబడడం లేదు, అలాగే చెప్పుకోదగ్గటువంటి సమస్యలు కూడా కనబడడం లేదు. ఏదైనా ఉద్యోగ వ్యాపారాల్లో ఒకంత మంచి జరిగితే జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దశమ కేంద్రంలో కుజుడు ఉన్నారు. కుజుడికి ఇది దిగ్బలయుక్తమైనటువంటి స్థానం. అయితే ఆ ఉపజయ స్థానంలో ఉండేటువంటి కుజుడు ఉద్యోగపరమైనటువంటి మార్పులకి కారణమవుతారు. కానీ కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏమీ ఉండవు. అంటే మనం ఏదైనా బాగా భారీగా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మిగతా గ్రహాలు దానికి సపోర్ట్ చేయట్లేదు. ప్రస్తుతానికి మాత్రం ఈ మాసంలో కన్యారాశి వారికి స్థానచలనానికి అవకాశం ఉంటుంది. 17వ తారీఖు లోపు రవి తులలో సంచరించేటువంటి కాలంలో స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. ఇక్కడ రాస్యాధిపతి 12వ ఇంట్లో ఉండడం, రవి 12వ స్థానంలో ఉండడం, అలాగే ఈ రాశి మీద కుజ దృష్టి ఉండడం, గురు దృష్టి ఉండడం, ఇవన్నీ కూడా ప్రభావితం చెందిస్తూ ఉన్నాయి. దీనివల్ల స్థానచలనానికి అవకాశం ఉంటుంది. అనగా ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతంలో ఉండడం, ఉద్యోగం చేసేటువంటి ప్రాంతం మార్పు చెందడం, పనివేళల్లో మార్పు జరగడం, లేదా ఈ నివాసం ఉండేటువంటి స్థానంలో మార్పు ఉండడం, దేనికైనా సరే ప్రత్యేకించి అవకాశం ఉంటుంది ఈ కన్యా రాశి వారికి. అంతేకాక భాగ్యస్థానమందు ఉన్నటువంటి గురుడు కూడా ఈ రాశి వారికి అనుకూలించే గ్రహంగా చెప్పవచ్చును. ఈ రెండు గ్రహాలు మాత్రమే ప్రత్యేకించి అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఉన్నా ఆయన వక్రించి ఉన్నారు కాబట్టి ఆ ఫలితాలను మనం పూర్తిగా ఈ రాశి వారికి అనుకూలంగా అవి ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువగా ఉంటాయి తప్పితే పెద్ద ఎక్కువ ఫలితాలు ఏమి రావు. ఇక్కడ ఈ 12వ స్థానమందు ఉండేటువంటి రవి బుధుడు, మరీ ముఖ్యంగా రాస్యాధిపతి 12వ ఇంట్లో ఉండడం అనేటువంటిది ఒక ఇబ్బంది. దానితో పాటుగా రవి కూడా వ్యయంలో ఉండడం ఒక దోషం. అంటే ఇక్కడ ఎన్ని గ్రహాలు యోగిస్తూ ఉన్నాయో అన్ని గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి. మిగతా ఉన్నటువంటి గ్రహాలన్నీ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి కన్యారాశి వారికి సెప్టెంబర్ చాలా మిశ్రమంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చును. మిశ్రమంగా అంటే ఏమి అంత చెప్పుకోదగినటువంటి గ్రోత్ కనబడడం లేదు, అలాగే చెప్పుకోదగ్గటువంటి సమస్యలు కూడా కనబడడం లేదు. ఏదైనా ఉద్యోగ వ్యాపారాల్లో ఒకంత మంచి జరిగితే జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దశమ కేంద్రంలో కుజుడు ఉన్నారు. కుజుడికి ఇది దిగ్బలయుక్తమైనటువంటి స్థానం. అయితే ఆ ఉపజయ స్థానంలో ఉండేటువంటి కుజుడు ఉద్యోగపరమైనటువంటి మార్పులకి కారణమవుతారు. కానీ కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏమీ ఉండవు. అంటే మనం ఏదైనా బాగా భారీగా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మిగతా గ్రహాలు దానికి సపోర్ట్ చేయట్లేదు. ప్రస్తుతానికి మాత్రం ఈ మాసంలో కన్యారాశి వారికి స్థానచలనానికి అవకాశం ఉంటుంది. 17వ తారీఖు లోపు రవి తులలో సంచరించేటువంటి కాలంలో స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. ఇక్కడ రాస్యాధిపతి 12వ ఇంట్లో ఉండడం, రవి 12వ స్థానంలో ఉండడం, అలాగే ఈ రాశి మీద కుజ దృష్టి ఉండడం, గురు దృష్టి ఉండడం, ఇవన్నీ కూడా ప్రభావితం చెందిస్తూ ఉన్నాయి. దీనివల్ల స్థానచలనానికి అవకాశం ఉంటుంది. అనగా ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతంలో ఉండడం, ఉద్యోగం చేసేటువంటి ప్రాంతం మార్పు చెందడం, పనివేళల్లో మార్పు జరగడం, లేదా ఈ నివాసం ఉండేటువంటి స్థానంలో మార్పు ఉండడం, దేనికైనా సరే ప్రత్యేకించి అవకాశం ఉంటుంది ఈ కన్యా రాశి వారికి. అయితే ఇక్కడ జన్మశుక్రుని యొక్క స్థితి, భాగ్యగురుని యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉన్న కారణం చేత ఆర్థిక పరిస్థితులు చాలా బాగున్నాయి. ప్రత్యేకించి ఈ మాసంలో ఆర్థిక పురోగతి ఉంటుంది. ఒకవేళ స్థానచలనం కలిగిన ఉద్యోగం ఏదైనా ఉన్నతమైనటువంటి స్థితి కలగడం, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉద్యోగం ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అంటే ఆర్థిక పరిపుష్టి ఉంది, అలాగే ఉద్యోగపరమైనటువంటి ఉన్నతి ఉంది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు, వాహనాల కొనుగోలు, గృహోపకరణాలు, గృహం కొనుగోలు, స్థలం కొనుగోలు, అలాగే వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు, ఇటువంటి వాటన్నిటికీ కూడా అవకాశం ఉన్నది. శుభ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి, దైవిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి వీటన్నిటికీ కూడా ప్రత్యేకించి ఈ మాసం అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. అయితే ప్రధానంగా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఇవి రెండే కనబడుతూ ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మిశ్రమమైనటువంటి ఫలదాతలుగా ఉన్నారు. కాబట్టి ఈ మాసంలో ఏదైనా కొంత సాహసకృత్యాలు ఏదైనా చేయాలి, లేదా ఏదైనా రిస్క్ తీసుకోవాలి అన్నా కూడా తీసుకోవచ్చును. ఎందుకంటే దానికి అంత ప్రమాదం ఏం లేదు. ఉదాహరణకి చేసేటువంటి ఉద్యోగంలో మార్పు చేయాల్సి వస్తే ఇంకో ఉద్యోగం దొరక్కపోయినా ఈ ఉద్యోగం మారిపోవడం, లేదా చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి వ్యాపారం చేయడం, వ్యాపారంలో మార్పు చేర్పులు చేయడం, లేదా భాగస్వామ్య వ్యాపారాలు చేయవలసి రావడం, ఇటువంటివన్నీ కూడా ప్రత్యేకించి ఈ మాసంలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇలా కొంత సాహసకృత్యాలు ఏదైనా చేయవలసి వచ్చినా కూడా చేయవచ్చును. ప్రత్యేకించి వాటికి ఏం దోషం లేదు. అలాగే ఈ మాసంలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా అంత గొప్పగా ఏం కనబడడం లేదు. చాలా సాధారణంగా వెళ్ళిపోతుంది ఈ నెలంతా కూడా. ఎందుకంటే ఇక్కడ 17వ తారీఖు దాటిన తర్వాత కూడా అటు జన్మరవి యొక్క దోషం ఉంటుంది. 12లో రవి, 1లో రవి కూడా ప్రతికూలించేటువంటి గ్రహమే. దీనివల్ల వచ్చే ప్రధాన సమస్య ఏంటి అంటే కొంత నీరసం, నిస్సత్తువ. ఏదైనా చెయ్యాలి అంటే వాయిదా వేసుకుంటూ ఉంటారు, కొద్ది నీరసంగా ఉంటుంది, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఖాళీ లేనటువంటి సమయాన్ని గడపడం, ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా కన్యారాశి వారు ఈ మాసంలో మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువ సూర్యారాధన చేయాలి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, అలాగే ఆదివారం నాడు రాహుకాలంలో అమ్మవారి యొక్క దేవాలయంలో దీపారాధన చేసి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం, లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం ఇత్యాదులు చేస్తూ ఉండగా మంచి ఫలితాలను కూడా ఆర్జించడానికి అవకాశం ఉంటుంది.